ఊహించండి, ఈ ప్రపంచం మొత్తం నిశ్శబ్దం. చెట్టు ఉంది, కానీ ఆకు కదిలే శబ్దం లేదు. సముద్రం ఉంది, కానీ అలల హోరు లేదు. మనిషి ఉన్నాడు, కానీ మాట్లాడే మాట లేదు. సృష్టికర్తయైన బ్రహ్మదేవుడికే దిక్కుతోచని ఆ నిశ్శబ్ద సామ్రాజ్యంలో ఒకే ఒక్క తేజస్సు ఉద్భవించింది. ఆమె చేతిలోని వీణ మోగింది, విశ్వానికి ఓంకార నాదం వినిపించింది. ఆమెవరో కాదు, చదువుల తల్లి, జ్ఞానప్రదాయిని సరస్వతీదేవి. అసలు వసంత పంచమి ఎందుకు జరుపుకుంటాం? ఈ రోజునే సరస్వతీదేవి ఎందుకు జన్మించింది? దీని వెనుక ఉన్న పురాణ గాథ ఏమిటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. Welcome to the treasure of Bharat. magha shuddha panchami, దీనినే మనం వసంత పంచమి లేదా శ్రీపంచమి అని పిలుచుకుంటాం. ఋతువుల రాణి అయిన vasantha ruthuvuki స్వాగతం పలికే పండుగ ఇది. ప్రకృతి పచ్చని చీర కట్టుకుని పసుపు పచ్చని పూలతో ముస్తాబయ్యే సమయమిది. కాని ఇది కేవలం ఋతువు మారే సమయం మాత్రమే కాదు, అజ్ఞాన చీకట్లను పారద్రోలి జ్ఞాన వెలుగులను నింపే సరస్వతీదేవి జయంతి. మరి ఆ తల్లి ఈరోజునే ఎందుకు అవతరించింది? బ్రహ్మదేవుడు ఆమెను ఎలా సృష్టించాడు? పురాణాలు ఏం చెబుతున్నాయి? సృష్టి ఆరంభంలో బ్రహ్మదేవుడు ఈ విశ్వాన్ని, జీవరాశిని సృష్టించాడు. అంతా అద్భుతంగా ఉంది. కాని ఏదో వెలితి. ఎటుచూసినా నిశ్శబ్దం. గాలి వీస్తున్నా శబ్దం లేదు. పక్షులు ఉన్నా కిలకిలలావాలు లేవు. తాను సృష్టించిన సృష్టిలో చైతన్యం లేదని బ్రహ్మదేవుడు విచారంలో మునిగిపోయాడు. అప్పుడు బ్రహ్మదేవుడు తన కమండలం నుండి నీటిని తీసుకుని గాలిలోకి చల్లాడు. ఆ నీటి బిందువుల నుండి ఒక అద్భుతమైన శక్తి ఆవిర్భవించింది. తెల్లటి వస్త్రాలు ధరించి, చేతిలో పుస్తకం, జపమాల, వీణ ధరించి ముగ్ధ మనోహర రూపంతో ఒక స్త్రీశక్తి ప్రత్యక్షమైంది. ఆమె శారదామాత. బ్రహ్మ ఆమెను చూసి, దేవీ, ఈ ప్రపంచం మూగవోయి ఉంది, నీ వీణనాదంతో వీరికి కంఠస్వరాన్ని ప్రసాదించు అని కోరాడు. అప్పుడు అమ్మవారు తన వీణను మీటింది. ఆ వీణ నుండి వెలువడిన నాదం విశ్వం మొత్తం ప్రతిధ్వనించింది. గాలికి హోరు వచ్చింది, నదులకు గలగలలొచ్చాయి, పక్షులకు స్వరాలొచ్చాయి, మనిషికి మాట వచ్చింది. అందుకే ఆమెను వాగ్దేవి, గాడెస్ ఆఫ్ స్పీచ్ అని పిలుస్తారు. ఆ రోజు magha shuddha panchami, అదే ఈనాటి మన వసంత పంచమి. మీరు గమనించారా, వసంత పంచమి రోజున పసుపు రంగుకే ఎందుకంత ప్రాముఖ్యత ఇస్తారు? ఎందుకంటే పసుపు రంగు జ్ఞానానికి, వెలుగుకు, సాత్విక గుణానికి ప్రతీక. ఆ తల్లికి ఇష్టమైన రంగు కూడా పసుపే. ఇక విద్యార్థులకు ఇది అత్యంత పవిత్రమైన రోజు. ఈ రోజున చిన్నపిల్లలకు aksharabhyasam చేయిస్తారు. మన దగ్గర ఉన్న పెన్నులు, పుస్తకాలు ఆ తల్లి పాదాల దగ్గర పెట్టి పూజిస్తాం.
ఒక ఆసక్తికరమైన విషయమేమిటంటే, పురాణాల ప్రకారం మహాకవి కాళిదాసుకి జ్ఞానోదయం కలిగింది, వాల్మీకి రామాయణం రాయడానికి ప్రేరణ పొందింది కూడా సరస్వతీ కటాక్షం వల్లే అని చెబుతారు. బుద్ధి, జ్ఞాపకశక్తి, సృజనాత్మకత అంటే క్రియేటివిటీ, ఇవన్నీ ఆమె భిక్షే. జ్ఞానమనేది ఎవ్వరూ దొంగలించలేని సంపద. ధనం ఖర్చు చేస్తే తరిగిపోతుంది, కాని జ్ఞానం పంచే కొద్దీ పెరుగుతుంది. ఈ వసంత పంచమి నాడు ఆ చదువుల తల్లిని మనస్ఫూర్తిగా కోరుకుందాం. కేవలం మార్కుల కోసమో ఉద్యోగాల కోసమో కాకుండా మంచిని పెంచే వివేకాన్ని, ధర్మాన్ని రక్షించే ధైర్యాన్ని, తోటివారిని ప్రేమించే మనసుని ప్రసాదించమని వేడుకుందాం. మీ అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మన సనాతన ధర్మం గొప్పతనాన్ని అందరికీ తెలియజేయడానికి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్.